అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ వెంకటేష్ తరాలే. అరే అసలు జగన్మోహన్ రెడ్డి అంత అప్పు చేయలేదురా, రాష్ట్రంలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పు కాలేదురా, అంత చెప్పొద్దురా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు పోతుందిరా, ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాడు పెట్టడురా, ఆ స్టేట్కి ఉంది ఆరున్నర లక్షల కోట్లు, ఇంకొంచెం గవర్నమెంట్ గ్యారేజ్ కలుపుకుంటే ఏడు లక్షల కోట్లకు మించి లేదు, కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పేసి గొంతు పోయేటట్టు నా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, ట్విట్టర్స్లో కూడా చాలాసార్లు చెప్పాను, చాలాసార్లు చెప్పా చెప్పాను చెప్పాను చెప్పాను. అది ఎవ్వడు కూడా నమ్మలేదు. తర్వాత అసెంబ్లీలో ఇచ్చారు, అది ఆ డేటా కూడా మీరు చూడరు. ఇవాళ నేను కాదు, మీకు సంబంధించిన ఏబిఎన్ కిట్టు ఆయన చెప్తాడు చూడండి ఒకసారి. ఆంధ్రప్రదేశ్ ఏబిఎన్ కిట్టు చెప్తాడు, నేను ప్లే చేస్తా ఇప్పుడు.
అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసింది, పది లక్షల కోట్లు అప్పు చేసిందని ప్రతిపక్షాలు రోజు మాట్లాడుతున్నాయి. ఆ తెలుగుదేశంలో ఆర్థిక మేధావులు ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు, లేకపోతే బీజేపీలో ఇద్దరు ముగ్గురు ఆర్థిక మేధావులు ఉంటారు, లేకపోతే ఇప్పటిదాకా మన డిబేట్లో ఉన్న శ్రీనివాసరావు గారు ఆర్థిక మేధావి ఆయన చెప్తా ఉంటాడు, లేకపోతే ఆ ప్రసాద్ గారు ఆయన చెప్తా ఉంటాడు తొమ్మిది లక్షల కోట్లు అయింది, పది లక్షల కోట్లు అయిందని. నాకు అర్థం కాదు ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఇప్పటి వరకు మూడు లక్షల అరవై వేల మూడు మూడు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు మూడు లక్షల సో ఎందుకు మూడు లక్షల అరవై వేల కోట్లకి చేరింది ఇప్పుడు ఏపీ అప్పులని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. అధికారికంగా. అదే దీంట్లో రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్పి అని కూడా చెప్పింది. అంటే రెండు వేల పద్దెనిమిది నాటికి, అంటే ఎన్నికల ముందు నాటికి రెండు లక్షల ముప్పై వేలు అనుకోండి సుమారుగా రెండు లక్షల ముప్పై వేల కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పు ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు లక్షల ముప్పై వేల దగ్గర స్టార్ట్ అయితే అప్పు, ఇప్పుడు ఏం చెప్తుంది కేంద్ర ప్రభుత్వం మూడు లక్షల అరవై వేలు అంటోంది. అంటే రెండు ముప్పై తీసేస్తే ఒకటి ముప్పై. అంటే ఈ మూడున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన అప్పు లక్ష ముప్పై వేల కోట్లే కదా. ఏడు లక్షల కోట్లు చేశారు, ఆరు లక్షల కోట్లు చేశారు అని చెప్పి ఆర్గ్యుమెంట్స్ ఎలా వస్తున్నాయి అసలు? మరి ఇంత తక్కువ అప్పు కేంద్రం ఎలా చెప్పింది? తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్దెనిమిది నాటికే రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసింది అని అంటే, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్లు తీసుకొస్తే మరి అప్పు ఏమైపోయింది? ఇది కూడా ఇంపార్టెంటే కదా. రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో అప్పు చేశారు అని అంటే ఏం చేశారు ఆ డబ్బంతా?
ఒక రకంగా చూస్తే
అది మన కిట్టుకి ఇప్పటికి అర్థమైంది అనుకుంటా. నాన్న కిట్టు, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరువు తీయొద్దు, ఆంధ్రప్రదేశ్కి అంత అప్పు కాలేదు, ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి చెప్తే మీకు ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, దాని ద్వారా వెల్త్ క్రియేట్ అయింది, జాబ్స్ క్రియేట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా ఆయన నైజం మార్చుకోవట్లేదు. ఒకసారి ఆయన ఇంకా కూడా ఆయన ఇంకా ఏం మాట్లాడతారో వినండి, దాన్ని బట్టి బట్టి మనం చెప్దాం.
ఆ అప్పుకు వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి. కట్టకపోతే ఏమవుతుందంటారు మీరు? కట్టకపోతే ఎవడు అప్పు కూడా ఇవ్వడు. అప్పు ఇవ్వకపోతే అప్పు కూడా కట్టలేము. ఇమ్మీడియట్ గా అప్పులు చేసి ఆ డబ్బులు కట్టాల్సి వచ్చింది. అప్పు కట్టలేకపోతే సంక్షేమ కార్యక్రమాలు చేయలేము.
అంటే ఈ విషయంలో మీరు ఏం చేయలేరా?
మొత్తం చేసేయాలని సంకల్పం ఉంది, పరిగెత్తాలని ఉంది, కానీ గల్లా పెట్టి మాత్రం సహకరించడం లేదు.
ఆ ఆ.
కానీ గల్లా పెట్టి మాత్రం సహకరించడం లేదు.
అది అట్లా ఉంటుంది అనమాట వ్యవహారం. అది ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా గొర్రెలు చేసి ఆడుకుంటున్నారు, గొర్రెలు చేసి ఆంధ్రప్రదేశ్ని ఆడుకుంటున్నారు అనమాట. ఇప్పుడు ఏబిఎన్ కిట్టునే చెప్పాడు, అంటే వీళ్ళకి ఏదన్నా చంద్రబాబు నాయుడు నుంచి ఫండింగ్స్ రాకపోతేనో, లేకపోతే ఇంకోటి రాకపోతేనో ఇంకోటి రాకపోతేనో వాళ్ళు అట్లా అప్పుడప్పుడు ఒకటి వేస్తూ ఉంటారు అనమాట. లేకపోతే మేము నిజమైన జర్నలిస్టులు అని చెప్పేసి చెప్పుకోవడానికి ఒక వీడియో అట్లా పడేస్తారనమాట. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇప్పటి నుంచి కూడా క్వశ్చన్ చేయడం స్టార్ట్ అవ్వాలి, ఖచ్చితంగా క్వశ్చన్ చేయడం స్టార్ట్ అవ్వాలి. ఏంటి మా డబ్బులు ఎక్కడికి పోయినాయి? అంతకుముందు మీ జేబుల్లో డబ్బులే మీకు ఇస్తున్నానని చెప్పేసి చెప్పారు కదా, ఇప్పుడు మరి మా జేబులో డబ్బులు మాకు ఎక్కడ పోయినాయి? జేబు కూడా లేదు. మా జేబులో డబ్బులు మాకు ఎక్కడ పోయినాయి? ఫీజు రీయింబర్స్మెంట్ ఏది, ఆరోగ్యశ్రీ ఏది, మెయిన్ ఈ రెండు ఈ రెండు ఏవి, ఈ రెండు ఈ రెండు కాకుండా సూపర్ సిక్స్ పథకాలు ఏవి ఏవి? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, పద్దెనిమిది నిరుద్యోగ భృతి ఏది, నీ ఉద్యోగాలు ఏవి? ఇప్పుడు లక్ష కోట్లు అప్పు చేశారు ఆరు నెలల్లో, లక్ష కోట్లు అప్పు చేశారు చంద్రబాబు నాయుడు గారు. సారీ ఆరు తొమ్మిది నెలల్లో తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ముందు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల విశ్లేషణ అని చెప్పేసి ఒకటి రిలీజ్ అయింది. మొత్తం అప్పు వచ్చేసి లక్ష ఇరవై రెండు వేల కోట్లు డిస్ప్లే చేస్తున్నారు కదా. మార్కెట్ రుణం వచ్చేసరికి ఎనభై మూడు వేల కోట్లు తీసుకున్నారు. ప్రభుత్వ గ్యారంటీస్ ఏదైనా గవర్నమెంట్ గ్యారంటీస్ ఇవన్నీ కలిపి కూడా ఒక నలభై వేల కోట్ల వరకు తీసుకున్న పరిస్థితి అనమాట. మరి డబ్బులంతా ఏం పోయినాయి? మీకు ఇచ్చారా, నాకు ఇచ్చారా, లేదా ఇంకెవరికైనా ఇచ్చారా? అమరావతిలో ఎక్కడ లేనంత డెవలప్మెంట్ జరిగిపోయిందా? ఏమైంది ఈ డబ్బులంతా కూడా? ఈ డబ్బులంతా మాట్లాడుకో మాట్లాడుకోవాల్సింది ఇది కదా. మేము అర్థం కాని పరిస్థితి. అది కాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువుని తీసి పరువుని తీసేయడానికి ఎందుకు తండ్రి కొడుకులు ఇద్దరు ఎందుకు ముందు ముందుంటారు? రెడ్ బుక్ అని ఆయన ఉంటాడు, అప్పుల గురించి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అప్పులు ఇంత అని చెప్పేసి చెప్తాడు. ఇప్పుడు మీ ఏబిఎన్ కిట్టునే చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఆయన జేపీ లోక్సత్తా ఆయన ఏంటి సార్ మాట్లాడరా? ఇప్పుడు ఎక్కడికి పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీయడానికి వస్తారా మీరు? ఆంధ్రప్రదేశ్ అప్పు ఇంత ఉంది, ఇంత కాదు ఉంది అని చెప్పేసి వచ్చి చెప్పడానికి నోరే అయిపోయింది జేపీ గారు. గారు కూడా అక్కర్లా మీకు, మీరు పెద్ద చదువుకున్న వాళ్ళు అయ్యని చెప్పేసి ఇన్నాళ్ళు ఇదిగా మాట్లాడితే మీరేమో అంత అప్పు అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ ఇన్ఫ్లేషన్ హై ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. జిఎస్డిపి పెరిగింది, జీ జీడిపి పెరిగింది, ఇవన్నీ కూడా చూపించలేదు మీరు. ఇంత అప్పే ఉందని చెప్పేసి మాట్లాడలేదు. మీ కులానికి ప్రాతిపాదన ఇచ్చుకున్నారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మీరు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ చదివినప్పుడు మీరు కూడా ఇలా ఉంటే ఎలా సార్? ప్రజలందరూ కూడా ఆలోచించి రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా ఒకసారి ఆలోచించి ఓటేయండి. Thank you, thank you for watching.